Welcome to BNR Properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక G+1 independent house సేల్కి వచ్చిందండి. సో ఇది మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి ఈ హౌస్ వచ్చేసి. సో మనకు ఇంటి ముందు కూడా 40 ఫీట్ల రోడ్డు ఉంటుందండి. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. కేవలం 48 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు తీసుకోవాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో అలాగే మనం లోన్ కూడా తీసుకోవచ్చు, రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో ఇదండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి ఇది. సో మనకు ఎంట్రన్స్లో ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ కింద మనం ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అలాగే వాష్ ఏరియా కావాలంటే ఏదైతే అది ఇస్తారండి ఇక్కడ. సో మనం సెలెక్ట్ చేసుకున్నది పెట్టిస్తారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ కూడా మనకు ఎక్స్ట్రా స్పేస్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ కానీ, సో గ్రానైట్ కానీ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి ఎక్స్ట్రా స్పేస్ అండి ఇది. సో మనకి ఇది హౌస్ వచ్చేసి వెస్ట్ సైడ్ ఉంటుంది. వెస్ట్ నార్త్ రెండు డోర్లు ఉంటాయండి ఈ ఇల్లుకు. సో మనకు ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. సో ఈ స్పేస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి టోటల్గా. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ మనకు బెడ్రూమ్ ఇచ్చారండి. సో మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. సో ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే, సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి ఇది. సో మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇచ్చారు. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఈ లొకేషన్లో. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకు సో ఇక్కడ మనకు ఫాల్ సీలింగ్ యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే కలర్స్ కానీ, సో ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉన్నాయండి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. సో ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక చిన్న స్పేస్ ఇచ్చారు బాల్కనీ లాగా. అలాగే మనకు ఈ వాల్కు మనకు టీవీ యూనిట్ సెట్ చేసుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి రెండు బెడ్రూమ్స్లకు. సో అలాగే ఒకటి కామన్ వాష్రూమ్ మనకు బయట స్టెప్స్ కింద వస్తుంది.
సో ఇది కిచెన్ అండి ఇది. సో మనకు వాటర్ కూడా 2 ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్, ఒకటి మంజీరా వాటరు. సో మన కిచెన్లో టైల్స్ కానీ చాలా బాగా ఇచ్చారండి. చాలా నీట్గా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉన్నాయండి. టోటల్గా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. సో మనం ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఈ స్పేస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి కేవలం 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. బోడుప్పల్ పక్కన చెంగిచెర్లలో ఉంటుంది. సో మనకు ఇంటికి దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. జస్ట్ 12 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు ఇంటి దగ్గర నుండి. సో టోటల్గా ఇది 58 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 48 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము తెచ్చే అప్డేట్స్ అనేవి మీ ముందుకు వస్తాయండి. తక్కువ బడ్జెట్లో తీసుకునే వారికి మా వీడియోస్ అనేవి చాలా యూజ్ అవుతాయి. చాలా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ తీసుకొస్తామండి మీ ముందుకు. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.